సో ఇప్పుడు ఈ ఈ సాంగ్ అయిపోయింది, వచ్చేసాము. Then after moving forward మళ్ళీ ఇంకొక సాంగ్లోకి వెళ్ళాలి, ఇంకో మాస్టర్ని అప్రోచ్ అవ్వాలి.
హ్మ్.
సో ఇవన్నీ కామన్గా జరుగుతూనే ఉంటాయి. Then ఒక మాస్టర్ దగ్గర మనం కరెక్ట్గా వర్క్ చేయాలంటే యాజ్ ఎ ఫీమేల్ అసిస్టెంట్గా, సో is it okay? ఏదైనా ఇబ్బందులు ఏమైనా తలెత్తుతాయా?
హ్మ్. కొన్నిసార్లు ఉంటాయి.
హ్మ్.
తెలిసినవి అమ్మాయిలు జనరల్ ఉండే ఇష్యూస్ అవి ప్రతి ఇండస్ట్రీలో ఉంటాయి.
హ్మ్.
లైక్ ప్రతి ఒక సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీకో, లేకపోతే ఒక డాక్టర్‌కో, ఒక క్లాసికల్ డాన్సర్‌కో, లేకపోతే దేవుడి గురించే ప్రీచెస్ చేసే అమ్మాయికో, వీళ్ళెవ్వరికీ కూడా లేని ఇష్యూస్ అయితే ఏవి కాదు.
హ్మ్. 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 హ్మ్.
కొత్తగా ఓన్ ఓన్లీ మన సినీ ఇండస్ట్రీలో ఉన్న ఇష్యూస్ అయితే ఏవి లేవు.
హ్మ్.
ప్రతి చోట ఉంటాయి. Because we are working with our opposite జెండర్స్‌తో మాట్లాడుతూ ఉంటాం కాబట్టి సమ్‌టైమ్స్ కంపాటిబిలిటీ, ఫ్రెండ్‌షిప్ ఎక్కువైపోయి కొన్ని డిస్టర్బెన్సెస్ రావడాలు, వాళ్ళు మనల్ని ఏదన్నా I am interested in you అనడం లాంటివి, లేకపోతే I think I want to have some extra relationship with you, అలాంటివి ఎప్పుడూ ఉంటాయి.
హ్మ్. Right.
మనకు జరిగి తెలుస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నాకు లక్కీగా అసలు అంతగా ఎప్పుడు రాలేదు. We have always been friend zoned ఎప్పుడు ఉన్నాం. నేను చాలా ఎక్కువ బౌండరీస్‌తో ఉంటాను.
హ్మ్.
నాతోటి చాలా ఫ్రీగా ఉంటారు మెయిన్‌గా. నాకు చాలా సరదాగానే ఎక్కువ. అరే! శ్వేతకేం తెలీదురా ఆగనివ్వండిరా. పాపం ఒరేయ్ వద్దురా తన్ని ఏమనకండ్రా.
<laughs> హ్మ్.
తను <tsk> వద్దురా శ్వేత అరిచేస్తదిరా. అలా సమ్‌హౌ అంత జోనర్‌లోనే ఎప్పుడున్నాం.
ఆ!
బట్ వన్స్ ఆర్ ట్వైస్ నాకు గూడా వచ్చాయి. అది నేను కొంచెం కొన్నిసార్లు ఇబ్బందిలా అనిపించినా కొంచెం స్మూత్‌గానే దాన్ని
హ్మ్. సో, the next ఫ్యూచర్‌కేమన్నా ఇట్లా ఇప్పుడు నేను మీ ఎవరైనా అప్రోచ్ అయినప్పుడు ఇది పరిస్థితి Swetha, what what do you think about me?
హ్మ్. హ్మ్. హ్మ్.
No చెప్తారు.
హ్మ్.
సో, ఫ్యూచర్‌లో ప్రాజెక్ట్స్‌కి ఏమైనా ఇబ్బంది పెట్టడం గాని, ఆహ్, లేదంటే అట్లా ఏమన్నా stop చేయడం గాని ఏమన్నా జరిగినాయా?
I don't think ఆల్‌మోస్ట్ అలాంటి దాని తర్వాత కంటిన్యూ అవ్వలేదు నేను.
హ్మ్.
ఆహ్, మేబీ కొంచెం <tsk> వద్దులే, we are not in a good terms. I think we should end this thing up అని నేను అక్కడి నుంచి మూవ్ ఔట్ అయిపోతాం మనం.
వచ్చేసారు. ఓకే.
ఇది నేననే కాదండి.
ఆ!
మన మీరైనా అంతే, అమ్మాయిలందరం అదే చేస్తాం.
అంటే Like future is here అన్నప్పుడు మనం ఆహ్, ఏమో next ఆ!
We don't ఆ! We are lucky. We are lucky మన ఇండస్ట్రీలో లక్ అదే.
ఆ!
Compared to some you know professional job చేసే వాళ్ళతో కంపేర్ చేస్తే we are లక్కీ.
హ్మ్. హ్మ్.
మనకి నో చెప్పే ఛాన్స్ చాలా ఈజీగా ఉంది. We can walk out.
ఉంటుంది. హ్మ్.
ఇప్పుడు ఈ మాస్టర్ దగ్గర కాదు, లేదా ఈ ఈ కొలీగ్ దగ్గర కాదు. వదిలేద్దాం.
హ్మ్.
Let's go to some other master. అలా let's go to some other you know director. ఇంకో దగ్గరెళ్లి మనం ప్రయత్నించుకుందాం. మన లక్ మనం కష్టపడదాం అని మనకు అదృష్టం ఉంది.
హ్మ్. హ్మ్. నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఈ మాస్టర్‌కి నో చెప్పారు.
హ్మ్.
రేపు పొద్దున మీకేదైనా ఫ్యూచర్‌లో ప్రాజెక్ట్ వచ్చినప్పుడు లేదు ఈ మాస్టర్ ఎళ్లి లేదు లేదు అమ్మాయి ఇట్లా అని ఏదో ఒకటి ఆహ్, he he used to pinch ఆ!
నో. నో. He won't he వాళ్ళలా అడగలేరు మేబీ. అడగరు.
ఆ!
మ్యూచువల్‌గా ఈదర్ డిస్కషన్ అయినా, నా ఒక్కదాని గురించి నేను చెప్పట్లేదు.
తనకివ్వొద్దు. హ్మ్. హ్మ్.
జనరల్‌గా మా మనందరిలో జరిగేది.
హ్మ్.
ఇండస్ట్రీలో జరిగే విషయాలు ఏంటి అంటే ఆహ్, ఆహ్, అఫెండ్ ఒక అమ్మాయి, అబ్బాయి ఏదైనా అప్రోచ్ ఏదైనా ఇలాంటి డిస్కషన్ ఏదైనా జరిగింది అనుకుందాం.
హ్మ్. హ్మ్.
జరిగినప్పుడు ఆహ్, ఆ మాస్టర్‌కి, ఆ అబ్బాయికి కూడా ఇండస్ట్రీలో కెరియర్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
వాడు ఆ- తను ఆ భయానికి కూడా he will never get in get back to her maybe.
Silent ఉండిపోతారింకా.
ఈమె కాకపోతే వేరే అసిస్టెంట్స్ ఉన్నారు.
రైట్ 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 Correct.
అలా. It happens common.
హ్మ్.
So, అలా మేము గూడా అంతే.
హ్మ్. హ్మ్.
అరే!
చాలా ఎదుర్కొన్నారు.
ఓకే.
<chuckles> అయితే మొత్తానికి చాలా ఎదుర్కొన్నారు.
ఆ! అంటే నేర్చుకున్నాం.
హ్మ్.
ఎదుర్కున్నాం అంటే అలాగని చెప్పి మనం భయపడిపోయి లేదా చాలా స్ట్రాంగ్‌గా నిలబడిపోయి అని గాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జరిగాయి కొన్నిసార్లు మాట్లాడాం. ఆ! ఇది వర్కౌట్ అవుతది let's just cut things అని మంచిగా అలా ఉన్న డేస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరం బానే ఉన్నాం. అందరం బానే వర్క్స్ చేసుకుంటున్నాం.
హ్మ్.
ఎవరి జర్నీస్‌లో వాళ్ళు ఉన్నారు అలా అన్నమాట.
<chuckles> రైట్. ప్రెజెంట్‌గా ఏదన్నా కొత్త ఫిల్మ్‌కేమన్నా కొరియోగ్రఫీ అసిస్టెంట్ కొరియోగ్రఫీ చేసారా?
ఆ! రీసెంట్‌గా 'గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి' Eshwar మాస్టర్‌కి వర్క్ చేశాను.
Right. Right. Oh! For the song?
yeah! ఆహ్, 'చుట్టంలా చూసిపోకలా.'
Oh! Oh! Oh!
యాహ్!
అబ్బా! ఎంత మంచి హిట్ సాంగ్ అది. చాలా బాగా హిట్ అయిందండి.
చాలా చాలా. అవును. అవును. ఈశ్వర్ మాస్టర్‌కి కూడా లిటరల్‌గా ఆయన, ఆయన చాలా కష్టపడ్డారు as a master.
యాహ్! okay. హ్మ్. హ్మ్.
I have huge respect for him because ఒక స్టేజ్‌లో he were also group dancer.
హ్మ్.
He were also an assistant choreographer.
హుహు. హ్మ్.
చాలా త్వరగా మాస్టర్ కార్డ్ సైన్ చేశారు. క్విక్ ఏజ్‌లో he took that very daring step.
హ్మ్.
And I wish and hope and I want everyone to give lot of work. మా మాస్టర్స్‌కి అందరికీ కూడా మంచి వర్క్స్ ఇవ్వాలని నేను కోరుకుంటాను.
వావ్!
అందరూ హార్డ్ వర్క్ చేస్తారు.
హ్మ్.
ఎక్కడో తెలి తెలియని చిన్న చిన్న పొరపాట్లు అంటే సాంగ్ హిట్ అవ్వలేకపోవడం అనేది మన పొరపాటు, హ్యూమన్ మిస్టేక్స్ అవి.
రైట్. రైట్.
బట్ అనుకో ఆయన చాలా కష్టపడి ఆయన బిహైండ్ the scenes ఏవైతే ఉంటాయో ఆయన లైఫ్‌లో ఆ జర్నీ మొత్తానికి రిజల్ట్ కొన్ని మూవీస్‌లో కొన్ని సాంగ్స్‌లో వస్తాయి కదా!
హ్మ్. <chuckles>
అలా ఈశ్వర్ మాస్టర్‌కి ఈ సాంగ్ చాలా ప్లస్ అయింది.
Wow!
Yeah!
So, the main thing I want to ask. So, మీరు చేసే ఆ కష్టానికి ఫలితం మేము తెర ముందు చూస్తూ ఉంటాం.
అవును.
చక్కటి డాన్స్, చక్కటి పెర్ఫార్మన్స్, చక్కటి లొకేషన్‌లో కళ్ళకి కట్టినట్టు చాలా అందంగా చూపిస్తారు.
అవును.
దాని వెనక కష్టం మీది.
హ్మ్. హ్మ్.
సో, ఆ కష్టానికి కరెక్ట్‌గా ఫ ప్రతిఫలం వస్తుందా అను అనుకుంటే మీరేమంటారు?
హ్మ్.
వస్తుందా? ఆ నేమ్, ఆ ఫేమ్?
వస్తుంది. వస్తుంది.
హ్మ్.
ఆహ్, అంటే the way we take the challenges. నువ్వు పాజిటివ్‌గా తీసుకుంటున్నావా? నువ్వు నెగెటివ్‌గా తీసుకుంటున్నావా? అని యూనివర్స్ మనల్ని టెస్ట్ చేస్తది.
హ్మ్.
యూనివర్స్ అంటే నాకు యూనివర్స్ అని అలవాటు.
హ్మ్.
గాడ్ అని కొందరు అనుకుంటారు. దేవుడు టెస్ట్ చేస్తాడు అంటారు. సో, ఆహ్, నాకిది చాలు నా వల్ల అవ్వట్లేదు అన్నారనుకోండి. తినకి ఇంతే క్యాలిబర్ ఉందేమో let's me just give her this much only అనుకుంటాడు దేవుడు or universe.
హ్మ్. హ్మ్.
ఆహ్, I think I can do more. ఈ ఛాలెంజ్‌ని చూసి ఇప్పుడు నన్ను ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఏదైనా ఇబ్బంది పెట్టారు. You are not suitable Swetha, నువ్వు సరిగ్గా చేయట్లేదు ఎక్స్‌ప్రెషన్స్ అని అన్న అన్నారనుకోండి. నేను అక్కడ ఛ! I think I really don't deserve this. నాకు ఊరికే హాయిగా డబ్బులొచ్చేస్తాయి షోస్ చేసుకుంటే, అలా ఇలా చేసుకుంటే అనుకుని నేను ఆగిపోతే I would have been there maybe ఆ సర్కిల్‌లో ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
I wanted to strive more. నేను ఎలా అయినా సరే ముందుకెళ్ళాలి.
హ్మ్.
నాకు తెలిసిన కొన్ని కు ప్లస్ క్వాలిటీస్ నాకు తెలిస్తే, నా పాజిటివిటీ తెలిస్తే మానిటైజేషన్ పరంగా, మనీ పరంగా కూడా మనకు మంచి పేమెంట్స్ ఉంటాయి మన ఇండస్ట్రీలో.
రైట్.
ఒక కళను నమ్ముకునే వాళ్ళు ఎవరికైనా నేను పర్సనల్‌గా ఇప్పుడు నేను ఏదైనా చెప్పాలి అనుకుంటే, నమ్మండి, పాజిటివ్‌గా ప్రయత్నించండి. ప్రతి చోట మనం విధానం బావుండి, మన మనకు నిజంగా కెపాసిటీ ఉంటే ఎళ్ళిపోతూనే ఉంటాం ముందుకి. ఎల్ ఎదుగుతూనే ఉంటాం ముందుకి.
అసలు మేము అ- అ- అడగ అవసరం లేదు.
ఆ!
అదే అడుగుదాం అనుకున్నా.
యాహ్!
ఇప్పుడు చాలా మంది ఉన్నారు, ఏ తెలియకుండా వచ్చేస్తూ ఉంటారు, డాన్సర్ అయిపోదామని, యాక్టర్ అయిపోదామని వచ్చేస్తూ ఉండి కష్టాలు పడే వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
సో మీ లైఫ్ జర్నీ కూడా రైట్.
మనల్ని గూడా అడుగుతూ ఉంటారు. మిమ్మల్ని గూడా అడుగుతారు. నన్ను గూడా అడుగుతారు. ఇలాగా మా పాపకి డాన్స్ అంటే చాలా ఇష్టం, తీసుకెళ్ళండి. థర్డ్, ఫోర్త్ క్లాస్‌లో ఉన్న పాపకి డాన్స్ అంటే ఇష్టం, తీసుకెళ్ళండి అని అడగడం, అది అక్కడ అమాయకత్వంలో మనం ఎంత ముందుకెళ్ళగలం చెప్పండి.
ఏం చే <chuckles> right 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 right.
So, అదే థర్డ్, ఫోర్త్ పాప if she have been learning since her very beginning age.
Right.
ఒకసారి తన డాన్స్ చూడండి అని చూయించాక, అబ్బా! ఏంట్రా ఇంత బాగా డాన్స్ చేసావని మేబీ మనమే సజెస్ట్ చేస్తాం.
మనకి కనిపించాలి. కరెక్ట్.
అక్కడ ఆడిషన్స్ జరుగుతున్నాయి వెళ్ళండి. యాక్టింగ్ బాగా చేసేవాళ్ళు ఉంటారు కొందరు పిల్లలు. బాగా కొంచెం ఇంటి దగ్గర చులుబుల్లి అల్లరి చేసే పిల్లలుంటారు.
<chuckles>
అరే! మీ పాపని డ్రామా జూనియర్స్‌కి తీసుకెళ్ళొచ్చు కదా! ఇలా వాళ్ళకి ఎంకరేజింగ్ క ఇదుంది అని మనమే సజెస్ట్ చేస్తాం.
హ్మ్.
So, everything has lot of homework and lot of knowledge ఉండాలి. పేరెంట్స్‌కి కూడా తెలియాలి.
హ్మ్.
టక్కున తీసుకొచ్చి అరే! మా పాపని ఎలా అయినా సరే ఇలా నేను చాలా మంది నేను ఇంట్రెస్టెడ్ ఉన్నాను నన్ను తీసుకెళ్ళండి.
<chuckles> విసిగిస్తారు మొత్తానికి శ్వేతని.
ఆహ్, మేడం నేను ఆ!
<chuckles>
ఇన్‌స్టాగ్రామ్‌లో ఇంకా ఇన్‌స్టాగ్రామ్‌లో రోజుకొక three hundred, four hundred messages ఉంటాయి ఎప్పుడు.
అబ్బబ్బబ్బా!
కొన్ని దాంట్లోంచి కొన్నొచ్చేసి మీరు చాలా బాగా చేస్తున్నారని, కొన్ని ఆఫర్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ ఈ లంప్ సమ్ ఆఫ్ ఈ వరదలో మనకొచ్చే ఆఫర్‌లు చాలా మిస్ అవుతాయి.
అయ్యో!
చూడలేం కదా మనము.
అవును.
అలా.
కరెక్ట్. సో ఫైనల్‌గా శ్వేత గారి డ్రీమ్ ప్రాజెక్ట్, డ్రీమ్ రోల్ అంటే ఏం చెప్తారు?
ద శ్వేత అనిపించుకోవాలి.
బా <chuckles>
అంటే షీ తను తనలా ఎదిగింది.
అంటే ఇన్ ఆల్ కైండ్స్ ఆఫ్ అది డాన్స్ కానివ్వండి, అది కొరియో అంటే ఏదైనా కానివ్వండి.
అది నాకు తెలీదు అదే. లైక్ ఇప్పుడు నాకు యాంకరింగ్ షోస్ యాంకర్ చేస్తున్నాను నేను.
హ్మ్.
హోస్ట్‌గా చేస్తూ ఉన్నాను. సో, మాట తీరు బావుంది.
సో ఆల్ రౌండర్ శ్వేత అనుకోవచ్చు మేము ఇప్పుడు.
ఆ! నేను అంటే the next super star.
<chuckles> ఓహో!
<laughs> Not to exaggerate, but అనుకున్న దాంట్లో ముందుకెళ్ళాలి హ్యాపీగా.
<laughs> Yeah! Yeah! ఆ! హ్మ్.
And at the same time నా మైండ్‌లో ఎప్పుడేముంటుందంటే ఎంత పని చేస్తున్నా నా ఫ్యామిలీని నేను ఎక్కువ హ్యాపీగా చూసుకోగలగాలి. సాటిస్ఫై చేయాలి మెయిన్.
యాహ్!
నాకు పనుందమ్మా, నేను ఇప్పుడు మీకు అవైలబుల్ ఉండలేను. వాళ్ళకి ఇదే ఏజ్.
హ్మ్.
మా అమ్మ గూడా ఒక టీనేజ్ అమ్మాయి కూతురుంది అంటే ఆ మా అమ్మకి అదే ఏజ్ ఉంది. టీనేజే నేను ఇవ్వగలను. నా టీనేజ్‌లో ఉన్నప్పుడే నేను తనకి టీనేజ్ మదర్ అవ్వగలుగుతాను.
హ్మ్.
నా ట్వంటీస్‌లో నేను ఉన్నప్పుడే తను టీన్ ట్వంటీస్ వాళ్ళ మదర్ ఉండగలుగుతారు. She she'll have her own requirements.
హ్మ్.
అరే! మా పాపని ఈ లంగా ఓణి ఫోటోలు తీయించుకోవాలి, ఫంక్షన్‌కెళ్ళాలి, పాపని తీసుకెళ్ళాలి.
హ్మ్.
లేకపోతే ఫాదర్‌కుంటుంది. మా పాప ఇంత ఎదిగిందని చూయించాలి. నేను ఫంక్షన్స్‌కి రాలేను బాబా, నాకు వర్క్ ఉంది అని నేను చెప్పలేను.
హ్మ్. You need to spend.
I will want I want lot of time with my family.
<chuckles>
వాళ్ళు నన్ను ఎవ్రీ నన్ను ప్రతిరోజు నైట్ ఔట్‌కి బ మనం కార్‌లో బయటికెళ్దాం అని అడిగినా ప్రతిరోజు నేను వెళ్తా వాళ్ళతోటి.
హ్మ్. <chuckles>
వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరు మాకు చిన్న పిల్లల్లా అనిపిస్తారు. మమ్మీ, డ్యాడీ.
<chuckles>
నేను తమ్ముడు కార్ తీసుకున్నాం కదా!
ఆ!
సో, మాక్సిమం నైట్ టైమ్స్ అవుతే అక్కడ ఐస్ క్రీమ్ తినడానికి వెళ్దాం పదమ్మా. వాళ్ళ నిద్ర లేపి తీసుకెళ్తాం వాళ్ళని బయటికి.
హ్మ్. <chuckles> కానీ శ్వేత గారు, చిన్న ఏజ్‌లో మీ జర్నీ స్టార్ట్ చేసి ఒక సక్సెస్‌ని చవి చూసి ఇంకా నేను ఒక స్టార్ అవ్వాలి అనే పట్టుదలతో ముందుకెళ్తున్నారు.
అలా. హ్మ్. హ్మ్.
That was awesome అండి.
Yeah! And I am damn sure I am going to reach that stage.
ఆ! Wow! The confident.
అది నాకు తెలుసు. Yeah! అంటే పర్టిక్యులర్‌గా ఒక మోడల్‌గా వెళ్తామా?
Super confident. హ్మ్.
లేకపోతే ఒక యాక్ట్రెస్‌గా వెళ్తామా? ఒక డాన్సర్‌గా వెళ్తామా?
As a master.
కొరియోగ్రాఫర్‌గా వెళ్తామా?
Yeah! హ్మ్.
మాస్టర్ అవుతామా? యాంకర్ అవుతామా? అనేది ఎవ్వరి చేతుల్లో ఉండదు.
హ్మ్.
ఏదో అవ్వాలనుకుని వచ్చిన వాళ్ళు ఏదో అయిన డేస్ చాలా ఉన్నాయి.
<giggles> కరెక్ట్.
టు ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఒక మెజిషియన్‌గా మనీ కోసం వచ్చిన, అంటే కష్టపడుతున్నాం ఏదో ఒకటి ప్రూవ్ చేసుకోవాలని వచ్చిన సుధీర్ గారు ఇవాళ ఏ స్టేజ్‌లో ఉన్నారు?
హ్మ్. హ్మ్. కరెక్ట్.
జనాలందరి గుండెల్లో సుధీర్ అన్న, సుధీర్ అన్న అని చంపేస్తుంటారు.
<chuckles>
సో, సుధీర్ గారు ఒక ఎగ్జాంపుల్. మన యాంకర్ రవి గారు చెప్దాం. రవి గారు కొరియోగ్రాఫర్ అవ్వాలనుకుని ఇండస్ట్రీలోకి వచ్చారంట.
హ్మ్. హుహు.
సో, అలాంటి రవి గారు యాంకర్ అయ్యారు.
రైట్.
యాంకర్ రవి ఆయన ట్యాగ్.
హ్మ్.
సో, అలాగే ఇప్పుడు ఆటా సందీప్ అని ఉన్నారు. ఆయన హీరో అవ్వాలనుకుని వచ్చారు.
హ్మ్.
ఆయనకు ఒక జీ ఒక ఎంథూసియాజం ఉంది. ఆయన ఒక కొరియోగ్రాఫర్ అయ్యారు. ఇప్పుడు ఆయన హీరో అవుతున్నారు.
హ్మ్.
సో, అలాగే ఇంకా అందరూ అనసూయ అక్క తను ఏదో జాబ్ చేసింది.
అవును. హ్మ్.
తనకు తెలియకుండా ఏదో అయ్యింది.
న్యూస్ ప్రెజెంటర్‌గా వచ్చి ఇప్పుడు రైట్.
ఆ! సుమక్క ఏదో తనకు తెలీదు. తను ఏ ఏజ్‌లో ఎలా స్టార్ట్ చేసింది, తను ఏమైందో.
హ్మ్.
తను ఒక నంబర్ వన్ యాంకర్ అయిపోయింది.
రైట్.
లక్షల మందిలో మొన్న ప్రభాస్ గారి ఆహ్, దీన్ని కల్కిది బుజ్జి లాంచ్ అది ఇదంతా చూస్తున్నప్పుడు ఒక సుమక్క.
బుజ్జి ఈవెంట్ కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సుమక్క అంటే అప్పటి నుంచి she have been top. But లక్షలాది మంది ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్‌లో సుమక్క is the number one Telugu host అనిపించుకుంటుంది అంటే తనకు తెలియని కూడా తెలియదు తన చిన్నతనంలో నేను ఇది అవుతాను అని.
right. హ్మ్. <chuckles>
అలా I am not sure దేంతో ఎదుగుతాను, ఎలా ఎదుగుతాను. నేను ఒక ఎంటర్‌ప్రెన్యూర్ అవుతానా?
హ్మ్. హ్మ్.
లేకపోతే బుక్ రైటర్ అవుతానా? మన జర్నీ మనం ఎప్పుడు డిసైడ్ చేసుకోకూడదు. ఆహ్, ఇష్టంగా కష్టపడాలి.
హ్మ్.
అది మనల్ని ఏదో ఒక రోజు ఏదో ఒక స్టేజ్‌కి తీసుకెళ్తుంది.
<chuckles> ఆఫ్ కోర్స్ అండి.
అండ్ ఈ వర్డ్సే ఫ్యూచర్‌లో ఎప్పుడైనా నా ఇంటర్వ్యూ నేను చూసుకొని, ఓహ్! చిన్నప్పుడు నేను ఇలా చెప్పానా అనుకుంటే చాలు.
<laughs>
నేను బానే రీచ్ అయ్యానే అనుకుంటే చాలు.
That was awesome అండి Speaking to you.
Yeah! Yeah!
చాలా వండర్‌ఫుల్ వర్డ్స్ పంచుకున్నారు మీ లైఫ్ జర్నీ గురించి. సో ముందు కూడా the star Swetha అని మేము కూడా చూడాలని Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
<laughs> Thank you.
Thank you. Thank you so much for beautiful time.
Thank you so much.
Thank you. So guys, మరో బ్యాక్ బోన్‌తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. Until then keep watching Hit T V. This is anchor Reena signing off.